నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు, మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, మీరు ఫేస్ రీడింగ్ కూడా చేస్తారు, ఆ సబ్జెక్ట్ కూడా నేర్చుకున్నారు కదా. And face is the index of heart అని అంటూ ఉంటారు కదా. మన హృదయం ఎలా ఉంటుందో మన మొహం కూడా అలానే ఉంటుంది. కానీ మొహం బాగాలేనంత మాత్రాన హృదయం బాగోకుండా ఉంటుందా? <laughs> I doubt. ఎందుకంటే మహామహల్ని చూస్తే ఆ హృదయం చాలా చాలా అందంగా ఉంటుంది కదా. <laughs> సో ఒకటి ఒకే విధంగా అందరికీ ఒకేలాగా అప్లికబుల్ అవుతుంది అని అంటే కరెక్ట్ కాదు అనేది నా భావన. బట్ మీరు ఫేస్ రీడింగ్ కూడా చేస్తారు, మీరు ఒక ఆస్ట్రాలజర్ కాబట్టి సబ్జెక్ట్ అసలు ఏం చెప్తుంది, what is face reading అండి?
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఫేస్ రీడింగ్ గురించి మాట్లాడదామండి. ఒక మనిషిని చూడంగానే మనం జడ్జ్ చేయకూడదు యాక్చువల్గా.
యా
అంటారు అతను కళ్ళు చిన్నగున్నాయి, ముక్కు ఇలా ఉంది అని ఎప్పుడు జడ్జ్ చేయకూడదండి. మనము సబ్జెక్ట్ తెలిస్తేనే ఎంతో కొంతవరకు జడ్జ్ చేయవచ్చు. కానీ ఏ మనిషిని డైరెక్ట్గా ఫేస్ చూసి జడ్జ్ చేయొద్దండి.
యా జడ్జ్ చేయడం ఒకటి, ప్రెడిక్ట్ చేయడం ఒకటి. ఇది ఓన్లీ ప్రెడిక్షన్ మాత్రమే.
ఇది ఓన్లీ ప్రిడిక్షన్ మాత్రం.
ఇలా ఇలా ఉండొచ్చు, ఇలా ఇలా ఉండొచ్చు అని.
అవునండి, ఇది ఓన్లీ ప్రిడిక్షన్ మాత్రమే. దీన్ని బట్టి ఎవరు జడ్జ్ చేయొద్దండి. మనము మనిషి గురించి పూర్తిగా తెలిసేంత వరకు మనం చెప్పలేమండి.
రైట్.
This is just మీరు చెప్పినట్టు పుస్తకానికి ఒక ఫ్రంట్ పేజ్ ఉన్నట్టు మనిషి ఫేస్ కూడా మనిషికి అలాంటి ఫ్రంట్ పేజ్ పుస్తకం మొత్తం కాదు, మొత్తం అంతా ఇక్కడ హృదయంలో ఉంటుంది.
ఫేస్ కూడా రైట్ రైట్ <laughs> డెఫినెట్లీ.
Face face is just front page. So మనం ఫేస్ గురించి చెప్పుకుందామంటే
ఎలా చూస్తారు మీరైతే face reading అసలు ఎలా?
face reading ఫస్ట్ మన నవగ్రహాలనే మనము ఫేస్ మీద అమర్చుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి చిన్, ఇది శని.
చిన్
ఇది కొంచెం ప్రామినెంట్గా, కొంచెం పెద్దగా, కొంచెం ముందుకు రావడము, కొంచెం టఫ్గా ఉండడం ఉంటే అతని శని బాగున్నట్టు. అంటే అతను బాగా శని యోగిస్తుంది, మంచి పనిమంతుడు, కష్టపడి పనిచేస్తారు.
కష్టపడి పని చేస్తాడు.
మీరు కావాలంటే గమనించండి, బాగా పనిచేసే వాళ్ళు చిన్ కొంచెం ప్రామినెంట్గా ఉంటుంది. వాళ్ళు కష్టంతో జీవితంలో పైకొస్తారు, చాలా పైకొస్తారు. ఈ ఒక్క చిన్ను చాలండి జీవితంలో పైకి రావడానికి. ఇది ఒక్కటి ప్రామినెంట్గా ఉంటే. కానీ జనాలకి మీరు చాలామందికి చూడండి, తొంభై ఐదు శాతం ఇది ఇంత ప్రామినెంట్గా ఉండదు ఉండదు కష్టపడే వాళ్ళు తక్కువ, చాలే మినిమం చాలా తక్కువ మంది కష్టపడతారు.
అవునా? అవును, కష్టపడం మేము, సుఖం మాత్రం వచ్చేయాలని అనుకుంటూ ఉంటారు.
అవును, ఏదో దీన్ని సర్దేసి దాన్ని సర్దేసి సర్దుకుపోదాం అని అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కానీ కష్టపడి ఐఏఎస్ ఆఫీసర్లు చిన్న పేద కుటుంబం నుంచి వచ్చి పై స్థాయికి వస్తారు.
యా అవును, కొంతమంది డాక్టర్స్ అట్లా,
కొంతమంది డాక్టర్స్ అట్లా, కొంతమంది ఇంజనీర్స్ అట్లా, క్రికెటర్స్, పొలిటీషియన్స్ బాగా కష్టపడి వస్తారు.
క్రికెటర్స్
నవాజుద్దీన్ సిద్దికీ తీసుకోండి మీరు, ఇది చాలా ప్రామినెంట్గా ఉంటుంది గమనిస్తే మీరు. సిక్స్టీన్ ఇయర్స్ కష్టపడ్డాడు ఆ మనిషి. తిండి లేక చాలాసార్లు ఆడిషన్కి వెళ్ళే దారిలో కళ్ళు తిరిగి పడిపోవడం, ఒకసారి కాదు ఎన్నోసార్లు. ఆ మనిషి చూడని కష్టం భూమి మీద లేదండి. ఆ మనిషి పడినంత కష్టం భూమి మీద ఎవరు పడలేదు. ఇవాళ అంతే సక్సెస్ ఉంది ఆ మనిషికి. హైయెస్ట్ పెయిడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇవాళ బాలీవుడ్లో అతనే అండి. సో శని అనేది ఎంత రోజుకి నువ్వు పద్దెనిమిది గంటలు పని చేపిస్తుంది నీతో, ఆటోమేటిక్ అలవాటు అయిపోతుంది. నరేంద్ర మోడీ గారు చూడండి, రోజుకి నాలుగు గంటలే నిద్రపోతారు. ఫేస్బుక్ కనిపెట్టినైనా రోజుకి నాలుగు గంటలే నిద్రపోతారు. గొప్ప Mark Zuckerberg, yes, వీళ్ళందరూ చిన్ ప్రామినెంట్గా ఉంటుంది.
మార్క్ జుగే Zuckerberg
చూడండి మీరు, మోడీ గారి చిన్ చాలా ప్రామినెంట్గా ఉంటుంది.
కరెక్ట్.
విపరీతంగా కష్టపడతాడు, వాళ్ళంత కష్టం ఎవ్వరూ పడలేరు. మోస్ట్ అన్నిటికంటే మన ఫేస్లో ఇంపార్టెంట్ ఇదే అండి, చిన్.
చిన్. దాని తర్వాత
ఇది కష్టం. దాని తర్వాత కష్టంతో పాటు మనిషికి ఒకటి కావాలి, అదృష్టం.
అదృష్టం. Hundred percent.
Hundred percent అదృష్టం అంటే ముక్కు.
ముక్క.
ముక్కు మీరు ముక్కు చూసి ముక్కు అందంగా ఉండాలి, లేకపోతే బాగా పెద్దగా ఉండాలి.
ఓ
కేసీఆర్ గారు ముక్కు తీసుకోండి, ఎంత ఎంత పెద్దగా ఉంటుంది, ఎంత పెద్ద ముక్కు.
అవును, పెద్ద ముక్కు. అవును అవును.
రాష్ట్ర విభజన చేశాడు, చీఫ్ మినిస్టర్గా కూడా చేశారు. ఎంత అదృష్టం మీద వచ్చిన మనిషి అతను. యాక్చువల్గా అతను ఒక మూమెంట్ తీసుకొచ్చారు తెలంగాణ అని. తెలంగాణ మూమెంట్ తీసుకొచ్చి దానితో అతను కలిసి వచ్చింది. అతను పెద్ద కష్టపడలేదు, ఆ అదృష్టం అతనికి హెల్ప్ చేసింది.
కన్సిక్యూటివ్ గా టూ టైమ్స్ సీఎం గా చేయటం కానీ. అవును.
లేకపోతే ఎవరు సడన్గా ఒక ఎమ్మెల్యే చీఫ్ మినిస్టర్ అవడం అనేది ఎక్కడ ఉండదండి. మీరు చూడండి, ఎక్కడైనా అంత ఈజీగా ఏమి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏమీ లేకుండా సడన్గా అదృష్టంగా వచ్చారు. ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, వెనకాల వాళ్ళ ఫాదర్ ఉన్నారు, లేకపోతే కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, పైన ఎవరో ఎన్నుకుంటారు. ఇతన్ని ఎవరు ఎన్నుకోలేదు, ఇతను నాన్న చీఫ్ మినిస్టర్ కాదు, సడన్గా అదృష్టంతో చీఫ్ మినిస్టర్ అయిపోయారు. ఇది ఓన్లీ అదృష్టం.
సో ముక్కు అదృష్టాన్ని చెప్తుంది, ఎంత ఉంది అదృష్టం వీళ్ళు, ఎంత అదృష్టవంతులు వీళ్ళు అని.
ముక్కు అదృష్టం అంటే మంచితనం నుంచి వస్తుంది. విరాట్ కోహ్లీ చాలా మంచోడు, అందుకనే గురువు బాగుంది, అందుకనే ముక్కు చాలా అందంగా ఉంటుంది, అందుకనే క్రికెటర్ అయ్యే అవకాశం వచ్చింది, క్రికెటర్ అయ్యాడు. అలానే సినిమా రంగంలో కూడా చాలా మందికి అదృష్టంతో ఎవరైతే పైకి వస్తారో వాళ్ళ ముక్కు చాలా అందంగా ఉంటుంది. చూడండి, వాడికి టాలెంట్ లేకపోయినా చాలా మంది నేను చూశాను, చాలా దూరం వెళ్ళిపోతారు, చాలా పై స్థాయికి వచ్చేస్తారు. టాలెంట్ ఉండదు పెద్దగా, నటించడం కూడా పెద్దగా రాదు, టాప్ పొజిషన్లో ఉంటారు కొంతమంది ఉంటారు.
పెద్దగా రాదు, టాప్ పొజిషన్ లో ఉంటారు. <laughs> రైట్. పేర్లు అప్రస్తుతం అప్రస్తుతం మనం పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, <laughs> హర్ట్ చేయొద్దు.
ఇప్పుడు పేర్లు పేర్లు వద్దులే, వాళ్ళని మనం ఎవరిని హర్ట్ చేయము, పేర్లు వద్దు, నంబర్లు వద్దు.
Yeah
కానీ ఉన్నారు అలాంటి వాళ్ళు సొసైటీలో ఉన్నారు, TV రంగంలో ఉన్నారు, యూట్యూబ్లో ఉన్నారు, సినిమాలో ఉన్నారు, స్పోర్ట్స్లో కూడా ఉన్నారు.
yeah yeah so they are there everywhere.
They are there everywhere because of their గురువు. అంటే పాజిటివ్, అంత పాజిటివ్, అంత నమ్మకం, అంత కాన్ఫిడెన్స్, అంత ఫెయిత్
సో ముక్కుని బట్టి గురువు ఎలా ఉన్నారనే చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
నెక్స్ట్ అండి,
నెక్స్ట్ మనం శుక్రుడిని తీసుకుందామండి. శుక్రుడు అంటే మన బుగ్గలు. ఇప్పుడు బుగ్గలు అనేవి ఉండొచ్చు, బుగ్గలు అనేవి లేకపోవచ్చు, కానీ బుగ్గలు అనేవి ప్రామినెంట్గా ఉంటాయి ఫేస్లో. వాడికి బుగ్గల్లో ఒక జాలైన్ బాగుంటుంది, లేకపోతే బుగ్గలు కొంచెం బాగుంటాయి, లేకపోతే బుగ్గలు సైజు కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ ఫేస్లో కంపేర్ చేసుకుంటే రకరకాల ఫేస్ షేప్స్ ఉంటాయి, oval shape, square shape, rectangle shape.
round.
దాంట్లో బుగ్గలు చాలా ప్రామినెంట్గా ఉంటాయి వాళ్ళకి.
Right రైట్.
చూడండి, ఇప్పుడు మీరున్నారు, మీ బుగ్గలు చాలా ప్రామినెంట్ ఇప్పుడు. సో మీకు శుక్రుడు చాలా స్ట్రాంగ్. అలా బేసిక్గా శుక్రుడు లేడీస్కి స్ట్రాంగ్ ఉంటారు.
అవునా?
సో శుక్రుడు అంటే ప్రేమ, ప్రేమించగలగడం. మీరు ఎంత ప్రేమించగలిగితే మీకు శుక్రుడు అంత కలిసి వస్తాడు, అంత యోగిస్తాడు.
స్ట్రాంగ్ అవుతాడు. యా,
ప్రపంచం కూడా మిమ్మల్ని అంతే ప్రేమిస్తుంది. ఆ బుగ్గల మహిమ. సో శుక్రుడు అనేది బేసిక్గా జెంట్స్కి బాగుంటే నిజంగా చాలా మంచిది.
అవునా?
ఎందుకంటే ఒక మనిషి, ఒక మగాడి జీవితంలో శుక్రుడు అంటే వాళ్ళ భార్య, పార్ట్నర్.
పార్ట్నర్.
సో వాడు బుగ్గలు ప్రామినెంట్గా ఉంటే, వాడు జాలైన్ పా బాగుంటే వాడి భార్య అందంగా ఉంటుంది అని చెప్పొచ్చు మనం.
Right.
She should be very beautiful women, she should be a good women, loving women, most important loving women.
Loving, yeah yeah. అందం కంటే మంచి మనసు end of the day important కదా ఎవరికైనా.
అవును, అదే మంచి మనసు అంటే ప్రేమించగలిగే భార్య దొరుకుతుంది మీకు.
రైట్, డెఫినెట్లీ అదే అసలు సిసలు అందం.
సో
<laughs> Right, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవును, మీరు కరెక్ట్ చెప్పారు. అందం రెండు రోజులే ఉంటుంది, కానీ ప్రేమ జీవితాంతం ఉంటుంది. సో బుగ్గలు అనేది చాలా ఇంపార్టెంట్
సో వీనస్ ఏమో బుగ్గలకి ఆయన సూచిస్తూ ఉంటారు.
సూచిస్తాడు. నెక్స్ట్ వచ్చేది రాహు, పెదవులు.
పెదవులు
మన పెదవులు ఎంత డామినెంట్గా ఉంటాయో మీరు షారుఖ్ ఖాన్ గారి పెదవులు చూడండి, చాలా పెద్ద ఉంటాయి.
చాలా
రాహు అనేది అన్ఇమాజినబుల్, అన్బిలీవబుల్ సక్సెస్, స్థాయిని మించిన సక్సెస్ వస్తుంది. రాహు బాగుంటే అతన్ని ఎవడు బీట్ చేయలేడు, ఏ మొగాడు అతన్ని గెలవలేడు.
Beautiful.
Rahu, Shahrukh Khan the biggest star India has ever seen. అతనికన్నా పెద్ద స్టార్ లేడు, రాడు, రాలేడు. ఎందుకంటే అతని ఫేస్ చూడండి, అతని ఫేస్ మొత్తంలో లిప్స్ లిప్స్ లిప్సే ఉంటాయి ప్రామినెంట్గా.
గారి లిప్స్ కనబడతాయి. అవును అవును.
ఎవరి ఫేస్లో అయినా లిప్స్ ప్రామినెంట్గా ఉన్నాయంటే వాడు రాహు స్ట్రాంగ్.
రా బ్యూటిఫుల్.
రాహు అంటే నేను చెప్పినట్టు క్రైసిస్ అంటే వాళ్ళు క్రైసిస్ని బాగా హ్యాండిల్ చేస్తారు. And extremely intelligent. Shahrukh Khan is extremely intelligent. A situation అయినా హ్యాండిల్ చేయగలుగుతారు.
రైట్.
చాలామంది బెంబేలెత్తిపోతారు క్రైసిస్ వస్తే, కానీ వీళ్ళు అట్లా కాదు, తిరగబడతారు, దాన్ని దాటేస్తారు ఎట్లనో.
కలర్స్ కూడా ఉంటాయండి. డార్క్ గా కొంతమందికి ఉండొచ్చు లిప్స్, మంచి రోజ్ కలర్ లో కొంతమందికి ఉండొచ్చు. కలర్ కూడా ఏమైనా ఏమైనా చూపిస్తుందా? సిగ్నిఫై?
లేదండి, అసలు కలర్ గురించి మనం మాట్లాడకూడదు. కలర్
ఆహా, సిగ్నిఫికెన్స్ అడుగుతున్నాను నేను. ఏమైనా ఉంటుందా?
మా సైజ్ రాహు కలర్ మీద ఏమీ లేదండి. The size of the lips matters. కలర్తో ఏమీ సంబంధం లేదు మనకు. కలర్ ఎలా ఉన్నా పర్లేదు, colour is out of the material, out of the context.
నా right
The size of the lips, the texture of the lips will decide your big time success, massive success. ఏ ఫీల్డ్లో అయినా కావాలంటే మీకు ఇంకా రాహునే పెదవులు.
right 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 and then
Then మనం వచ్చేద్దాం మన ఫేమస్ గ్రహం, కాంట్రవర్సీ గ్రహం కుజుడు.
కుజుడు కాంట్రవర్షియల్ గ్రహాన్ని చేశారు ఆయన్ని.
కుజుడు కాంట్రవర్సీ ఫైర్ బ్రాండ్ కదా, కొంచెం కాంట్రవర్సీ అవుతుంది.
ఫైర్ బ్రాండ్ కదా ఆయన.
మంచోడు అతను, కానీ జనాలు ఒప్పుకోరు. ఎదురి తిరిగి మాట్లాడితే ఎవరు ఒప్పుకోరండి, పడుంటే అందరు లైక్ చేస్తారు, అది నిజమే.
అవును.
మన ఫేస్లో కుజుడు అంటే ఐబ్రోస్ అండ్ టీత్ మన ఫేస్ మీద కుజుడిని రిప్రజెంట్ చేస్తాయి.
అంటే పళ్ళు, కనుబొమ్మలు.
అది కనుబొమ్మలు, పళ్ళు, ఈ రెండు ఈ రెండు చాలా ప్రామినెంట్గా ఉంటాయి.
పళ్ళు.
ఇప్పుడు మీరే చూడండి, మీ ఐబ్రోస్ ఎంత ప్రామినెంట్గా ఉన్నాయి, మీరు ఎంత బాగా దాన్ని మెయింటైన్ చేశారు, దీన్ని బట్టి చెప్పొచ్చు మీరు ఫైర్ బ్రాండ్ అని.
అవును. అయ్యో లేదండి, నేను చాలా cool actual.
<laughs>
I'm very cool.
Okay అండి, accept your cool, at the same time your fire brand when the situation arises.
Right right.
దేశం కోసం, మన వాళ్ళ కోసం ముందుకొచ్చి నిలబడేది ఈ ఫైర్ బ్రాండ్ వాళ్ళు, ఈ కుజుడు ఉన్నవాళ్ళు. ఎవరేమన్నా మీరు భయపడొద్దండి. దేశం కోసం, మన వాళ్ళ కోసం మీరు నిలబడితే మీ కుజుడే స్ట్రాంగ్ అవుతాడు, మీకు యోగం వస్తుంది, మీకు కలిసి వస్తుంది.
Strong అవుతారు. Right రైట్
అస్సలు భయపడొద్దు, పడొద్దు ఎవరికి. మీరు నిలబడండి, సత్యం కోసం నిలబడండి, కుజుడు యోగిస్తాడు.
రైట్
కాబట్టి ఐబ్రోస్, తీతు, ఇలాంటి వాళ్ళు తీతు కూడా చాలా షార్ప్ ఉంటాయి, మీరు చూసుకోండి.
రైట్.
కొరికితే ఇంకా ఫినిష్. ఎవరైనా బాగా స్ట్రాంగ్ కుజుడు కొరికంటే ఇంకా అంతే, చాలా గట్టిగా ఉంటే చాలా స్ట్రాంగ్ ఉంటాయి అది.
అమ్మో. Right right.
So ఇలాంటి వాళ్ళకి మనం చెప్పినట్టు ఐబ్రోస్, కనుబొమ్మలు, తీ పళ్ళు ఈ రెండు బాగా స్ట్రాంగ్ ఉంటాయి.
పళ్ళు.
ఇలాంటి వాళ్ళు భూమికి సంబంధించిన వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే భూమి అంటే కుజుడు. రియల్ ఎస్టేటు ఏజెంట్లు కావచ్చు, బిల్డర్లు కావచ్చు, ఆ లైన్లో ఇలాంటి వాళ్ళు వెళ్తే బాగా కలిసి వస్తుంది.
Right right and then
అది బేసిక్గా. ఇప్పుడు మనము శని అయిపోయాడు, రాహు అయిపోయాడు, గురువు అయిపోయాడు, శుక్రుడు అయిపోయాడు,
శుక్రుడు, కుజుడు కూడా,
కుజుడు కూడా అయిపోయాడు. ఇప్పుడు మనం బుధుడి దగ్గరకు వద్దాం. బుధుడి దగ్గరకు వస్తే మన ఫోర్ హెడ్,
ఓ
మన తెలివితేటలు, మన ఇంటెలిజెన్స్, మన మనం ఎలా మాట్లాడతాం, మన ఫోర్ హెడ్ బట్టి డిసైడ్ అవుతుంది. ఫోర్ హెడ్ స్మూత్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, రకరకాల షేప్స్లో ఉంటుంది. రకరకాల కొందరికి ఫోర్ హెడ్ మీద డాట్ డాట్స్ డాట్ డాట్స్ ఉంటాయి, కొందరు ఫోర్ హెడ్ చాలా క్లియర్గా ఉంటుంది. So based on the texture and size అతని తెలివితేటలు చెప్పొచ్చు. అంటే మీరు కావాలంటే చూడండి, సైంటిస్టులు అందరూ ఐన్స్టీన్ తీసుకోండి, ఒక్కొక్కటి ఇంత ఇంత ఫోర్ హెడ్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది ఫోర్ హెడ్.
పెద్దగా ఉంటుంది ఫోర్ హెడ్. అవును అవును అవును
సైంటిస్టులు ఐన్స్టీను, నికో నికోలా టెస్లా, బాగా రైటర్స్ కూడా పెద్ద తలకాయ ఉంటుంది, గమనించండి మీరు.
రైట్.
అదే కొంచెం ఫోర్ హెడ్ చిన్నగా ఉంటే ఆడు చాలా లైఫ్ని చాలా కూల్గా చాలా హ్యాపీగా డీల్ చేస్తాడు. ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉంటుంది, అక్కడ నాలెడ్జ్ ఎక్కువ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది.
ఇక్కడ ఇంటెలిజెన్స్, స్మార్ట్ వర్క్ ఉంది ఇక్కడ.
అంటే అక్కడ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇక్కడ స్మార్ట్గా వెళ్ళిపోతాడు, కూల్గా వెళ్ళిపోతాడు, హ్యాపీగా వెళ్ళిపోతాడు.
రైట్.
అక్కడ వాడు కూడా బాగానే వెళ్తాడు, కానీ వాడికి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది. అంటే బేసిక్గా వాళ్ళు ఆ సైంటిస్టులు, ఆ చదువు అటువైపు వెళ్ళిపోతారు, రీసెర్చ్. వీళ్ళేంటంటే మాటలతో రానిచ్చేస్తారు, మాటలతో రానిచ్చేయడము, లేకపోతే ఒక లైన్ రాస్తే ఇంకా అసలు షాక్ అయిపోవాలి. ఇప్పుడు ఇప్పుడు త్రివిక్రమ్ అంటారు, ఒక్క లైన్ రాస్తారు పగిలిపోద్ది, అంటే షార్ట్ అండ్ స్వీట్ చింపేస్తారనమాట.
కలర్స్ అంతే.
సో this is బుధుడు.
రైట్
ఇంకా చెప్పక్కర్లే, ఫోర్ హెడ్ చూసి తల రాత అంటారు కదా, సో ఫోర్ హెడ్ చూసి మనం చెప్పేయచ్చు బుధుడు ఎలా ఉన్నాడో చెప్పేయచ్చు.
రైట్. మనం బుధుడు ఎలా ఉన్నాడో చెప్పొచ్చు. సూర్యచంద్రులు అండి.
సూర్యచంద్రుల గురించి చెప్తానండి. సూర్యచంద్రులు మన ఫేస్ మీద కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు. మీరు చూడండి, ఒక్కొక్కరికి ఐసైట్ వేరియేషన్ ఉంటుంది. ఒకటి స్ట్రాంగ్గా ఉంటుంది, ఒకటి వీక్గా ఉంటుంది, కొందరికి రెండు ఈక్వల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ సూర్యచంద్రుడి వల్ల మనం చెప్పేయచ్చు, సూర్యుడు అంటే నాన్న, చంద్రుడు అంటే అమ్మ, సూర్యుడు అంటే గవర్నమెంట్, చంద్రుడు అంటే ఇమోషన్స్, నర్సింగ్.
హాస్టిలిటీ, హాస్పిటాలిటీ. సో ఆ మనిషి ఎటువైపు వాడికి మక్కువ ఎక్కువ ఉంటుంది అనేది చెప్పొచ్చు ఆ రెండు కళ్ళు బట్టి.
అనే చెప్పొచ్చు.
అంటే వీడు నాన్న వైపు పోతాడా లేకపోతే అమ్మ సైడ్ పోతాడా, ఎవడి లక్షణాలు ఎక్కువ ఉన్నాయి వీడికి, ఏ ఇప్పుడు నువ్వు ఏ రంగంలో దూరాలనేది నీ రెండు కళ్ళు చూసి చెప్పవచ్చు. ఏది స్ట్రాంగ్ ఉంటే అటువైపు వెళ్ళు, నీకు కలిసి వస్తుంది.
రైట్.
మీ నాన్నగారు ఏం పనులు చేశారు, లేకపోతే మీ మదర్ ఎవరు లీనియేజ్ అయింది, వాళ్ళు ఏం చేశారు. లెఫ్ట్ కన్ను స్ట్రాంగ్ ఉంటే నువ్వు అటువైపు చేసుకో, రైట్ కన్ను స్ట్రాంగ్ ఉంటే నువ్వు ఇటువైపు చేసుకో. ఆటోమేటిక్ రిలేషన్ కూడా నీకు అలానే ఉంటుంది.
రైట్.
ఏది స్ట్రాంగ్ ఉంటే ఫాదర్తో రిలేషన్ స్ట్రాంగ్ ఉండొచ్చు, మదర్తో నార్మల్గా ఉండొచ్చు, లేకపోతే మదర్తో స్ట్రాంగ్ ఉండొచ్చు, ఫాదర్తో భయపడుతూ ఉండొచ్చు.
రైట్. ఇలా ఉంటుంది సూర్యచంద్రులు.
సూర్యచంద్రులు సీరియస్గా తీసుకొని మీరు మనిషిని జడ్జి చేయకండి, దీన్ని చాలా నార్మల్గా చాలా కూల్గా తీసుకోండి.
రైట్. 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 చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు. Thank you so much. నమస్తే.
Thank you.